IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
టాపిక్ డైవర్ట్. Veena Sravani big sketch. Celebrities జాతకాలు చెబుతూ పాపులర్ అయిన వేణుస్వామి తన దగ్గరకు వచ్చిన సెలబ్రిటీస్ కు వారికి కావాల్సిన పూజలు చేస్తూ క్రేజ్ తెచ్చుకున్నారు. సినిమా వాళ్ల జాతకాలే కాదు, రాజకీయ నాయకుల జాతకాలు, వారి గెలుపోటముల గురించి కూడా జరిగేది ఇదే అని ముక్త పదంగా చెబుతాడు వేణుస్వామి. అయితే ఆయనకు బాగా పాపులారిటీ వచ్చింది మాత్రం నాగచైతన్య సమంత డైవోర్స్ తర్వాతే అని చెప్పొచ్చు. నాగచైతన్య సమంత ప్రేమించి పెళ్లి చేసుకుంటే వాళ్ళిద్దరూ ఖచ్చితంగా విడిపోతారు అని చెప్పాడు వేణుస్వామి. అయితే ఆయన మాటలు అప్పుడు ఎవరూ పట్టించుకోకపోయినా నిజంగా చైతన్య సమంత డైవర్స్ తీసుకోవడంతో ఆయన వార్తల్లో నిలిచాడు. ఆయన చెప్పిందే జరిగింది అని వేణుస్వామి తన క్రేజ్ను క్యాష్ చేసుకున్నాడు. తను చెప్పింది జరుగుతుందని ప్రజల్లో ఒక నమ్మకాన్ని పెంచుకున్న వేణుస్వామి తనకు ఇష్టం వచ్చినట్లుగా సెలబ్రిటీస్ గురించి మాట్లాడుతూ వచ్చాడు. ప్రభాస్ గురించి, ఆయన జాతకం గురించి విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు వేణుస్వామి. ప్రభాస్ ఫ్యామిలీ ఆయన కమెంట్స్ ను లైట్ తీసుకోగా వేణుస్వామి ప్రభాస్ మ్యారేజ్ గురించి, ఆయన కెరీర్ గురించి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడాడు. అప్పటికే సోషల్ మీడియాలో ప్రభాస్ ఫ్యాన్స్ నుంచి వేణుస్వామిని భారీగానే అటాక్ చేస్తూ వచ్చారు. అయినా కూడా ఆయన వాటిని పబ్లిసిటీకి వాడుకున్నారు తప్ప వెనక్కి తగ్గలేదు. అయితే ఏపీ తెలంగాణలో తను చెప్పిన విధంగా ప్రభుత్వం ఏర్పడకపోవడంతో కాస్త అలర్ట్ అయిన వేణుస్వామి ఇక మీదట సినీ రాజకీయ ప్రముఖుల గురించి ప్రస్తావించనని చెప్పాడు. అయితే మళ్ళీ నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ తర్వాత బోర్డు మీద రాసుకుంటూ చైతన్య శోభిత ఇద్దరు 3 ఏళ్లు మాత్రమే కలుసుంటారని, 2027లో వారు ఒక అమ్మాయి వల్ల విడిపోతారని చెప్పి షాక్ ఇచ్చాడు. శుభమా అని పెళ్లి చేసుకుంటుంటే వేణుస్వామి చేసిన ఈ డైవర్స్ కమెంట్స్ అటు అక్కినేని ఫ్యాన్స్ ను ఇటు తెలుగు ప్రేక్షకులను బాగా హర్ట్ అయ్యేలా చేశాయి. ఇప్పటికే అక్కినేని ఫ్యాన్స్ అంతా కూడా వేణుస్వామిని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో కమెంట్స్ చేస్తున్నారు. దానికి ఆన్సర్గా వేణుస్వామి నాగ చైతన్య సమంతల గురించి చెప్పా కాబట్టి దానికి రిలేటెడ్ కాబట్టి నాగ చైతన్య శోభిత గురించి చెప్పాను అని, దీని గురించి మా ప్రెసిడెంట్ మంచు విష్ణుతో మాట్లాడానని, ఇక మీదట సినీ ప్రముఖుల గురించి మాట్లాడనని ఆ మధ్య ఒక వీడియో వదిలారు వేణుస్వామి. అయితే ఈ విషయంపై తెలుగు ఫిల్మ్ జర్నలిస్ట్ యూనియన్ ఒక స్టాండ్ తీసి వేణుస్వామి అనే కాదు, సెలబ్రిటీస్ గురించి సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం అనేది బాగా ఎక్కువైంది. అందుకే ఫిల్మ్ జర్నలిస్టులు అంతా కూడా మహిళా కమిషన్ కు వేణుస్వామి మీద ఫిర్యాదు చేశారు. ఈ నెల 22న ఆయన విచారణలో పాల్గొనాల్సి ఉంది. అయితే ఆ తర్వాత కూడా వేణుస్వామి సతీమణి శ్రీవాణి రకరకాల వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ జ్యోతిష్యాలు అసలు సోషల్ మీడియాలో చెప్పకూడదు, ఇవన్నీ బ్యాన్ చేయాలి, కానీ దీనికి నాంది పలికింది మీడియా వాళ్లే కదా అని ఆమన్నారు. సెలబ్రిటీస్ కు ప్రైవసీ లేకుండా చేస్తున్నారంటూ మీడియానే టార్గెట్ చేస్తూ ఆమె చేసిన వ్యాఖ్యలు తెలిసినవే. తానొక సీనియర్ జర్నలిస్ట్ గా ఎన్నో వేల ప్రోగ్రాంలు చేశాను అని ఆమె చెప్పుకొచ్చారు. మీడియా జర్నలిస్టులను టార్గెట్ చేసి ఫిర్యాదుకు ఆమె ఇలా స్పందించడం ఎవరూ ఊహించలేదు. సో కాల్డ్ మీడియా అంటూ శ్రీవాణి చేసిన కమెంట్స్ మ్యాటర్ను వేరే యాంగిల్లోకి తీసుకువెళ్ళింది. జర్నలిస్టులు మాత్రం సోషల్ మీడియాలో నెగిటివిటీ ఎక్కువ అవుతూ ఉండడం వల్ల దానికి అడ్డుకట్ట వేయాలన్న ఆలోచనతో మహిళా కమిషన్కు ఫిర్యాదు చేయడం జరిగింది. నెగిటివిటీ తగ్గించడం కోసం మహిళా కమిషన్కు ఫిర్యాదు చేసి ఆ తర్వాత ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ వేణుస్వామి భార్య శ్రీవాణి మాత్రం రకరకాల వీడియోలు చేస్తూ వేణుస్వామి కామెంట్స్ ను ఖండించకపోగా నాగచైతన్యను గిఫ్ట్ ఇవ్వమని అడిగింది. ఇప్పుడు అది విచారణ సమయానికి రాగా మూర్తి గారు 5 కోట్లు డిమాండ్ చేస్తున్నారంటూ ఒక వీడియోను రిలీజ్ చేసి నిజాలు బయటపడాలి, మాకు మీ సపోర్ట్ కావాలి, మాకు సూసైడే శరణ్యం అంటూ ఒక మరణ వాంగ్మూలంలా వీడియో పెట్టారు. అయితే ఈ విషయంలో వారి ఎమోషనల్ బ్లాక్మెయిల్ కు ప్రజలు రివర్స్ కౌంటర్ ఇస్తున్నారు తప్ప వాటిని సమర్థించట్లేదు. ఆల్రెడీ వీడియో రాగానే మూర్తి గారు దాన్ని పోస్ట్ మార్టం చేస్తూ వేణుస్వామి ఆయన సతీమణి శ్రీవాణికి వివరణ ఇచ్చారు. అయితే ఇది వేణుస్వామి అండ్ టీం కావాలని డ్రామా ఆర్టిస్టులను తీసుకొచ్చి వేసిన స్కెచ్ అని జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా స్పందించింది. మూర్తి గారు దీనిపై వేణుస్వామి ఆయన వైఫ్ కి కావాల్సిన క్లారిటీ ఇచ్చారు. ఇందులో మరో కోణం ఏంటి అంటే మూర్తి గారు వరుసగా వేణుస్వామి క్లయింట్లను తీసుకొచ్చి లైవ్ లో కడిగి పారేస్తున్నారు. సో విషయం ఎక్కడికో వెళుతుంది అన్న కారణంగా ఇలా మూర్తి అండ్ ఫిల్మ్ జర్నలిస్టులు 5 కోట్లు డిమాండ్ చేస్తున్నారని వీడియో రిలీజ్ చేసి ఉండవచ్చు అని విశ్లేషకులు అంటున్నారు. అయితే నేను 5 కోట్లు డిమాండ్ చేసింది ప్రూవ్ అయితే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని ఛాలెంజ్ చేశారు మూర్తి. తను చనిపోయినా సరే బాడీని హాస్పిటల్ ప్రయోగాలకు ఇస్తాను అని, ఒకవేళ పోయాక తన మీద ఏదైనా ఇలాంటిది ప్రూవ్ అయితే తన స్కెల్టన్ మీద జర్నలిస్టు ద్రోహి అని బోర్డు పెట్టండి అని మూర్తి చెప్పుకొచ్చారు. అంతేకాదు వేణుస్వామి ఆయన భార్య శ్రీవాణి దిగులు పడొద్దని, వారు ప్రశాంతంగా ఉండాలని, మీకు మీడియా సపోర్ట్ ఉంటుందని, మా పేరు వాడుకొని మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేస్తున్న వారిని పట్టించుకునేందుకు సపోర్టుగా ఉంటామని వివరణ ఇచ్చారు.